అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. అందరికీ శరణార్థి, welcome to my YouTube channel. ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ పార్టీ కల్లా అందరూ సద్దుల బతుకమ్మను ప్రిపేర్ చేసి ఉండొచ్చు. మేమే కొంచెం లేట్ చేసినాం, బట్ చేసిన తర్వాత యశోనగర్ గ్రౌండ్కి వెళ్ళి అయితే ఆడుకుంటాము. ఊర్లలో ఆడినంత మంచిగా అయితే ఇక్కడ అనిపించదు, బట్ ఏదో మనం బతుకమ్మ చేయాలి, అది మరవద్దు అని చెప్పేసి బతుకమ్మని అయితే చేసుకుంటున్నాము. అండ్ ఫస్ట్ డే ఆడుకుందాం అనుకున్నాం బతుకమ్మ, మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది వర్షం పడడం వల్ల. అండ్ ఈ రోజు ఎట్లనో వర్షం పడలేదు. ఇంకా మనం అయితే చిన్న బతుకమ్మని చేద్దాం, అదే గౌరమ్మ పెడతారు కదా, ఆ బతుకమ్మని చేద్దాం. మా అమ్మ ఆల్రెడీ పెద్ద బతుకమ్మ చేసేసింది, పెద్ద బతుకమ్మ చేసేసి దేవుని దగ్గర పెట్టింది. యాక్చువల్లీ దీని ప్లేస్లో గుమ్మడి ఆకు కదా, గుమ్మడి ఆకు వేస్తారు, కానీ ఇంకా ఇక్కడ మనకి ఆప్షన్స్ ఇక్కడ దొరికే కదా, ఇట్లా అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. మంచిగా సైడ్స్కి. నాకు బతుకమ్మ పండుగ అంటే మస్తు ఇష్టం. తెలంగాణలో మన బతుకమ్మనే పెద్ద పండుగ, అది అందరికీ తెలిసిందే. ఒకప్పుడు బతుకమ్మ చేయడానికి కాంపిటీషన్ లాగా ఫీల్ అయ్యేటోళ్ళు, మా బతుకమ్మ పెద్దగా రావాలని చెప్పేసి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ సిచ్యువేషన్లో బతుకమ్మ ఏ సైజ్ అయితే ఏముంది, బతుకమ్మ చేసే చాలు. ఎందుకంటే పువ్వు దొరకడం అంత కష్టమైపోయింది. చాలా అంటే రెండు మూడు కట్టెలకే ఓ యాభై రూపాయలు వంద రూపాయలు మస్తు కాస్ట్ చెప్పేస్తున్నారు.
చాలా వరకు కూడా బతుకమ్మ ఎప్పుడు చేయాలని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజన్ ఉండే, దానివల్ల పువ్వు కూడా పువ్వుకి వెళ్ళేటోళ్ళు కూడా బంద్ అయిపోయినారు, టైం ఉంది కదా అని చెప్పేసి. మేము కూడా అట్లనే అనుకున్నాం. But yeah.
ఇక్కడైతే అమ్మ పెద్ద బతుకమ్మ పేరుస్తుంది. ఫస్ట్ మనము గుమ్మడాకు వేసిన తర్వాత పసుపు కుంకుమ వేసి బతుకమ్మను అయితే తయారు చేస్తాం కదా. కాకపోతే మాకు గుమ్మడాకు దొరకలే అని చెప్పేసి దొరికిన ఆకులతోనైతే బతుకమ్మను తయారు చేస్తున్నాము.
నేను అమ్మ పెద్ద బతుకమ్మ ఇంకా ఐదు రోజులలో ఉంది అన్నప్పుడు ఊరికి వెళ్ళి గునుగ పువ్వు తంగేడు పువ్వు తీసుకొచ్చుకుందామని అనుకుని ఉండే. కానీ వర్షాల వల్ల అసలు ఎటు పోలేకపోయినాము. అండ్ మెయిన్గా గుమ్మడి పువ్వు తంగేడు పువ్వు కాబట్టి పటవసల పువ్వు కూడా. అండ్ హైదరాబాద్లో అయితే అందరికీ తెలిసింది, హైదరాబాద్లోనే కాదు ఎక్కడైనా మస్తు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే మనకి ఏది దొరకదు. పువ్వు కూడా అంత కాస్ట్ పెట్టి కొనాల్సి కొనాల్సిన అవసరం వచ్చింది ఈసారి. ఈసారి అయితే చాలా టూ మచ్, వర్షాల వల్ల ఎవరు బయటికి వెళ్ళలేకపోయినారు. వర్ష మళ్ళీ పువ్వు కూడా దొరకడం చాలా కష్టమైపోయింది. ఇంకా మేము ఉన్న దాంట్లోనే బతుకమ్మని అయితే పేర్చడం స్టార్ట్ చేసినాము.
ఈసారి
మొత్తం వర్షాల వల్ల అండ్ తొమ్మిది రోజులకి ట్యూస్డే ఏమో వచ్చింది కదా. కొంతమంది ఏంటంటే ట్యూస్డే రోజు గౌరమ్మని చేయకూడదని చెప్పేసి మండే రోజు బతుకమ్మని చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ట్యూస్డే రోజు కాకుండా వెనస్డే రోజు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మేమేమనుకున్నామంటే ట్యూస్డే రోజు చేసుకుందాము, ట్యూస్డే రోజే కదా అని చాలామంది అంటున్నారు అని చెప్పేసి మేము అట్లనే డిలే చేసినాము. తర్వాత ఇంకా సండే రోజు నైట్ మాకు తెలిసింది మండే రోజే బతుకమ్మ, ఎందుకంటే చాలామంది గౌరమ్మని ట్యూస్డే రోజు చేయరు, ఇంట్లోకి తీసుకొని వెళ్ళరు కదా అని చెప్పేసి అనుకొని ఇక మళ్ళీ మండే రోజు మార్నింగ్ పువ్వు తీసుకురావడానికి వెళ్ళాము. ఆ రోజు కూడా అసలుకి బతుకమ్మ పేరుస్తారు ఈరోజు పువ్వు అయిపోతుంది అన్నట్టు కూడా లేదు. ఆ రోజు కూడా అసలు పువ్వులు అనేది చాలా అంటే చాలా డిమాండ్ చేస్తుండే. అదేందో నాకు అర్థం కాదు, అట్లా ఎందుకు డిమాండ్ చేస్తారు అనేసి. మన అవసరం అనేసా లేకపోతే వాళ్ళకి ఇప్పుడే లాభం దొరుకుతుంది అని అనుకుంటారో తెలియదు, కానీ తర్వాత పువ్వు అంతా వేస్ట్ చేస్తారు కదా, ఉన్న పువ్వుని ఇచ్చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. కానీ అది బిజినెస్, ఎవరు ఏం చేయలేము. ఇంకా మేమైతే ఇట్లా బతుకమ్మని పేర్చిన తర్వాత కొద్దిసేపు అయితే దేవుడి దగ్గర పెట్టినాము. చాలా వరకు బతుకమ్మని చేసేటోళ్ళు ఒక పొద్దుండి బతుకమ్మని చే బతుకమ్మని పేరుస్తారు. ఇంకా మా అమ్మ కూడా ఈరోజు ఫాస్టింగ్ ఉండే. ఇంకా బ బతుకమ్మని తీసుకెళ్ళి దేవుని దగ్గర మంచిగా అలికి ముగ్గేసి కొద్దిసేపు అయితే దేవుని దగ్గర పెట్టి మళ్ళీ మేమైతే డ్రెస్అప్ అయిపోయినాము. నేనైతే ఈసారి హాఫ్ శారీ కట్టుకున్నాను, నాకు మంచిగా అనిపించింది. ఇంకా అమ్మ కూడా మంచిగా రెడీ అయింది. ఇంకా
దాని తర్వాత ప్రసాదము పులిహోర ఇంకా పెరుగన్నం చేద్దాం అనుకున్నాం, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయి ఉండే. ఇంకా వెళ్ళేసరికి ఆడడం ఆపేస్తారేమో, అయిపోతుందేమో, వెళ్ళాలి ఆడుకోవాలి కదా అన్నట్టు అనిపించి ఉండే. ఇంకా మా మమ్మీ ఏం చేసిందంటే మలిద చేసింది, ప్రసాదం లాగా మలిద చేసింది. ఇంకా బతుకమ్మని తీసుకొని అయితే మేము ఏశ్వరనగర్ గ్రౌండ్కి అయితే వెళ్ళాము. బతుకమ్మ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బతుకమ్మ. నాకు బతుకమ్మ పండుగ అంటే మస్తు ఇష్టము, అదొక పాజిటివ్ వైబ్. ఒకప్పుడు బతుకమ్మ ఎట్లా ఉండే అంటే నువ్వు ఎంతసేపు రెడీ అయినావు అంతసేపు నువ్వు బతుకమ్మ ఆడాలి అన్నట్టు ఉండేది. చేతి నిండా గాజులు వేసుకొని గాజుల సప్పుడు అటు చప్పట్ల సప్పుడు వింటుంటే పక్క వీధి వాళ్ళు వచ్చి కూడా బతుకమ్మ ఆడేటోళ్ళు. అంత పాజిటివ్ వైబ్ వస్తుంది, అంత బూస్టప్ లాగా ఉంటుంది. ఆ చప్పట్లు వింటుంటేనే ఒక ఎనర్జెటిక్, ఒక ఆ వైబ్ని మనం అసలు చెప్పలేము, అంత వినసొంపుగా ఉంటుంది. నాకు ఊర్లలో ఎట్లా ఆడతారో అట్లా ఆడడమే చాలా ఇష్టం.
గాయస్ మా బతుకమ్మ మొత్తం ఎల్లో కలర్ అయిపోయింది గాయస్.
ఎల్లోనే బాగుంటుంది. ఏ నా మాటలు పెట్టొద్దు.
అనిత ఓ అనిత నా అందమైన అనిత.
వద్దు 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 వద్దు.
నా టాలెంట్ని గుర్తించవచ్చు కదా మమ్మీ.
కవర్ కడితే సెట్ అవుతుంది.
ఫైనలీ మా బతుకమ్మ అయితే అయిపోయింది. ఇంకా నేను రెడీ కాలే, మా అమ్మ రెడీ కాలేదు. ఇంకా రెడీ అయ్యి ఈశ్వరనగర్ గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోవడానికి వెళ్ళాలి. ఛీ, ఈశ్వరనగర్ ఆడుకో ఈశ్వరనగర్ గ్రౌండ్లో ఆడుకోవడానికి వెళ్ళాలి. అట్లుంటుంది ఒక్కొక్కసారి.
ఒకటేంది గట్ల పోయింది?
కరెక్ట్ ఉంటే.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
నేను అమ్మ అయితే ఏస్ట్రోనగర్ గ్రౌండ్లో బతుకమ్మ పెట్టి ఆడడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఎలా జరుగుతుంది అంటే బతుకమ్మలు అందరూ తీసుకొచ్చిన తర్వాత బతుకమ్మకి పూజ చేసి బతుకమ్మ అయితే ఆడడం స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ప్రైజెస్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఈ బతుకమ్మ అంటే కాంపిటీషన్ లాగానే అనమాట. ఎవరు పెద్దగా బతుకమ్మని పేర్చినారు, అన్ని కలర్స్ ఉన్నాయా లేవా, అన్ని పువ్వులు ఉన్నాయా లేవా, సైజ్ ఎంత ఉంది, క్రియేటివిటీగా ఉందా లేదా అన్నీ చెక్ చేసి మరి ప్రైజెస్ అనేది ఇస్తారు. First prize, second prize, third prize లాగా ఇస్తారు. ఇంకా అమ్మ అయితే బతుకమ్మ ఆడుతుంది. అంత చాలాసేపు కూర్చుంది. కూర్చున్న తర్వాత ఇక్కడ ఎవరు సరిగ్గా ఆడట్లేదు, అందరూ డ్యాన్స్ చేస్తుర్రు, దాండియా ఆడుతున్నారు, ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారని చెప్పేసి మమ్మీకి తెలిసిన వాళ్ళతోనైతే బతుకమ్మ ఆడింది. నేను కూడా బతుకమ్మ ఆడదామని అనుకున్నాను, కానీ నా ఫోన్ నేను ఒకరికి ఇచ్చి బతుకమ్మ ఆడే అంత నాకు లేకుండే, ఇంకా తమ్ముడు కూడా లేకుండే కాబట్టి నేనైతే ఇంకా మమ్మీ బతుకమ్మ ఆడుతుంటే నేను వీడియో తీసినాను. నేను చాలా ఇయర్స్గా బతుకమ్మ ఆడడమే ఆపేసాను, జస్ట్ because ఈ దాండియా అనేది మన కల్చర్ కాదు. బతుకమ్మ ముంగట డ్యాన్సులు చేసేది కూడా కాదు. బతుకమ్మని చప్పట్లతో ఆడుతూ ఉంటే ఆ వైబ్ కానీ ఎంత బాగుంటుంది అసలుకి. చేతి నిండా గాజులు వేసుకొని మంచిగా చప్పట్లు కొడుతూ ఉంటే, ఇక్కడ చప్పట్లు కొడుతుంటే పక్క వీధిలో వినిపిస్తూ ఉంటే అట్లా ఉంటుంది ఆట. బట్ ఇప్పుడు డీజే అవన్నీ వచ్చేసరికి మొత్తం డ్యాన్స్ దాండియా వచ్చేసరికి కల్చర్ అనేది కొంచెం బ్యాక్ అయిపోయిందేమో అన్న ఫీలింగ్ వచ్చి ఉండే. కానీ ఈ ఇయర్ మాత్రం అట్లా లేకుండా చాలా వరకు చాలా ఊర్లలో కూడా డీజే తగ్గించి పాటతోని ఆటతోని మాత్రమే బతుకమ్మ ఆడిన నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. That's it for today. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఉంటాం మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.